మంచిర్యాల జిల్లా తాండూరు మండలంలో పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ, ఎమ్మెల్యే గడ్డం వినోద్, మాజీ కేంద్ర మంత్రి వేణుగోపాలాచారితో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వంశీ మాట్లాడుతూ తాండూరు మండలం అభివృద్ధిలో వెనకబడి ఉందని, గత పదేళ్లుగా పాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మండలం అభివృద్ధికి నోచుకోలేదన్నారు. తను గెలిచాక ఫ్లైఓవర్ సమస్య తీరుస్తానని, కాలేజీలో అదేవిధంగా యువతకు ఉపాధి కొరకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేస్తామని అన్నారు.
స్వామి గారిని ఒకసారి గుర్తు చేసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే తెలంగాణ వస్తే మన బతుకులు మారిపోతాయి, మన జీవితాలు మారిపోతాయి అని చెప్పి తొలి ఉద్యమంలో 1969 ఉద్యమంలో కూడా బుల్లెట్ గాయాలను కూడా లెక్క చేయకుండా తెలంగాణ కోసం పోరాడిన యోధుడు కాకా వెంకటస్వామి గారు అని చెప్పి ఒకసారి గుర్తు చేస్తున్నాను. కానీ ఇవాళ మనం చూస్తున్నాము 10 సంవత్సరాల తర్వాత నిరుద్యోగుల సమస్య, రైతుల సమస్య, మహిళలకు కాకుండా నాకు సొంతంగా ప్రజలకు ఏదైనా చేయాలి, హమ్ కిసిసే కమ్ నహీ అని చెప్పి కాక ఎప్పుడు చెప్పేటోళ్ళు. అంటే మనం ఎవరికంటే తక్కువ కాదు, మనకు కూడా దిమాకు ఉన్నది, మనకు కూడా తెలివి ఉన్నది, కష్టపడితే ఏదైనా సాధించుకోవచ్చు అని చెప్పి నాకు ఎప్పుడు ప్రోత్సహించేవారు. అదేవిధంగా మీరు వచ్చే నెలలో ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి. మీ అందరి ఆశీర్వాదం నాపై ఉంటే ఖచ్చితంగా పార్లమెంట్లో మన కోసం నిధులు పోరాడి మరీ
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.